Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. 2019-24 మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నేను కూడా అప్పటి వరకు ఆఫ్ స్క్రీన్లో ఉండి జర్నలిజంలో ఆర్టికల్స్ రాయడం, లేదంటే ట్విట్టర్ అకౌంట్స్ వీటికి కంటెంట్ ప్రొవైడ్ చేయడం, వాయిస్ ఓవర్స్ ఇలాంటివి చేసేవాడిని. ఫర్ the first time 2019 తర్వాత ఆన్ స్క్రీన్ జర్నలిజంలోకి అనాలిసిస్ చేయడం మొదలుపెట్టిన తర్వాత వివిధ వ్యక్తులతోటి, పెద్దవాళ్ళతోటి, రాజకీయ నాయకులతోటి ఇంటర్వ్యూలు, డిబేట్లు ఇవన్నీ చేస్తూ వస్తున్నప్పుడు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రహదారుల మీద, అది గ్రామీణ కావచ్చు, జాతీయ కావచ్చు, రహదారుల మీద ఉన్నటువంటి గుంతలు, వాటిని రిపేర్ చేయకపోవడాలు, ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం రోడ్లు అయితే విజయవాడ నుంచి ఎంటర్ అయ్యి ఇంకా వరుసగా ఆ రోడ్ల పరిస్థితి మీద కొన్ని వందల సార్లు, ఎన్నోసార్లు విమర్శలు చేసాం, చేస్తూనే ఉన్నాం. ఇన్ఫ్యాక్ట్ ప్రధాన పత్రికలైనటువంటి ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఆంధ్రభూమి ఇలా అలానే అనేక పత్రికల్లో కూడా ఎక్కడెక్కడ రోడ్లు ఎలా ఉన్నాయి, అలాగే జనసేన పార్టీ సైనికులు, జన సైనికులు కూడా వాళ్ళ వాళ్ళ ఊళ్ళలో రోడ్ల పరిస్థితి ఏంటి, ఎలా ఉన్నాయి అనే దానికి ఎక్కడికక్కడ జియో ట్యాగింగ్ చేసి మరి ఆ లొకేషన్ ట్యాగ్ చేసి మరి ఇగో ఫలానా చోట ఇన్ని గుంతలు, అడుగుకి ఒక గుంత, ప్రతి 10 అడుగులకి 4 గుంతలు, ఈ లెక్కన మొత్తం అన్నీ కూడా కిలోమీటర్ల లెక్కన ఇవ్వడం జరిగింది. సో అంత అధ్వాన్నంగా రోడ్ల పరిస్థితి ఉంది. అదే 2014-19 మధ్యకాలంలో చూసినప్పుడు నారా లోకేష్కి ఒక విలేజ్కి సంబంధించినటువంటి వ్యక్తి ట్విట్టర్లో శుభాకాంక్షలు తెలియజేశాడు, ధన్యవాదాలు తెలియజేశాడు. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా మీరు ఆ రోజు గ్రామీణ రోడ్లు ఎలా బాగు చేశారు, సీసీ రోడ్లు ఎన్ని వేశారండి, దాంట్లో ఇదిగో ఈ రోడ్డు చూడండి ఎంత ముచ్చటగా ఉందో, మాకు గతంలో ఇలా లేదు అని చెప్పి. ఆ తర్వాత అదే పిక్చర్ని మళ్ళీ 2019-24 మధ్యకాలంలో చూపిస్తూ ఆ రోజు వేసినటువంటి రోడ్డు కనీసం మరమ్మతులు కూడా చేయకుండా ఇగో ఈ మెయింటెనెన్స్ లేకుండా ఈ గవర్నమెంట్ వదిలేసిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నో విమర్శలు చేశాం. నేను ఇప్పటికి కట్టుబడి ఉన్న ఆ విమర్శలకి. అట్ the same time కూటమి ఇదే అస్త్రంగా అధికారంలోకి వచ్చింది. ఇది ఒకానొక అస్త్రంగా, రోడ్లు బాగలేవని. సరే, వచ్చిన తర్వాత రోడ్ల స్థితి మారుస్తున్నారు, వాటికి సంబంధించి కూడా పెట్టారు. బట్ అనుకున్నంత ఈజీగా అయితే ఎక్కడా లేవు. నిజం చెప్తున్నానండి, ఇది కూటమి ప్రభుత్వాన్ని నేను గట్టిగా విమర్శిస్తున్నానో లేదంటే లేదు వాళ్ళ మీద ఏదో మాట్లాడుతున్నాను అనుకునే వాళ్ళు అనుకోండి, తప్పే లేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి తప్పు ఉంది, పొరపాటు ఉంది కాబట్టి సరి చేసుకునేటువంటి క్రమంలో విమర్శించాలి. మంచి మాత్రమే కాదు, చెడు కూడా చెప్పాలి కదా. విశాఖపట్నానికి సంబంధించి ఏజెన్సీ ఏరియాల్లో ఎలా ఉన్నాయి అనే దాని మీద లోకల్గా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు రోడ్లు ఏ విధంగా వేస్తున్నారు ఏంటి అనే దాని మీద నిన్న ఒక ఆర్టికల్ నాకు పంపించడం జరిగింది. ఒక ఎన్జిఓ సోషల్ యాక్టివిస్టు ఆర్క్ ప్రసాద్ గారని చోడవరం నుంచి, అయ్యా ఈ బిఎన్ రోడ్ చూడండి కాస్త, ఈ రోడ్డు చూసైనా సరే మీరు దీన్ని ఇమీడియట్గా చేయించాలి అని చెప్పి చెప్పారు. అలాగే దీనికి సంబంధించినటువంటి వార్త చూస్తే మనం ఆ ఇమేజ్ కూడా మీకు వెనకాల కనిపిస్తుంది బ్యాక్గ్రౌండ్లో. మండలంలోని వాలాబు, వీరభద్రిపేట గ్రామాల్లో అసంపూర్తిగా నిలిచిపోయిన రోడ్లను వెంటనే పూర్తి చేయాలి అని సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు డి వెంకన్న డిమాండ్ చేశారు. దేవరాపల్లి ఎంపీడీఓ కార్యాలయంలో జరుగుతున్న పీజీఆర్లో వినతి పత్రం సమర్పించి ఆయన మాట్లాడుతూ ఉపాధి హామీ కంపోనెంట్ నిధులతో పల్లి పండగ నిధులతో చేపట్టి అసంపూర్తిగా నిలిచిపోయిన రోడ్లను పల్లె పండగ అసంపూర్తిగా నిలిచిపోయిన రోడ్లను వెంటనే పూర్తి చేయాలంటూ కాంట్రాక్టర్లకి ప్రభుత్వం చెల్లించవలసిన బకాయిలు వెంటనే చెల్లించాలని కోరారు. వాలాబు పంచాయతీలో పూలగరువు, రామన్నపాలెం, బుచ్చేపాలెం, బొడ్డగుమ్మి, కోనం, కోడపల్లి, బొర్రచింత, తుమ్మలపాలెం గ్రామాలకు సుమారుగా 12 కోట్ల రూపాయలతో రోడ్లు మంజూరు చేసి పనులు చేశారని, అంతే దాంతోపాటు చింతలపూడి పంచాయతీ చివారు వీరభద్రిపేట గ్రామానికి 84 లక్షలతో బీటీ రోడ్డు మంజూరు చేసి ఎర్త్ వర్క్ పనులు చేశారు. కాంట్రాక్టర్లకు సకాలంలో బిల్లు చెల్లించకపోవడంతో అసంపూర్తిగా రోడ్లు నిలిచిపోయాయి. నేరెళ్లపూడి, బోడిగరువు, మదనగరువు గ్రామాలకి 1.90 కోట్లతో ఎన్నికలకి ముందు ట్రైబల్ డెవలప్మెంట్ ఫండ్ నిధులతో రోడ్డు పనులు చేసి ఎర్త్ వర్క్ చేసి వదిలిపెట్టేశారు. ఈ రోడ్లు అన్నీ అసంపూర్తిగా నిలిచిపోవడం వలన ప్రస్తుతం వర్షాకాలం కావడంతో గిరిజనులు, ముసలివారు, చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు వైద్య సేవలు అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు ఆవేదన వ్యక్తం చేశారు. 104, 108 వాహనాల వంటివి గ్రామాలకు వెళ్లకపోవడం, నిత్యావసర వస్తువులు అందకపోవడంతో గిరిజనులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. కావున అసంపూర్తిగా నిలిచిపోయిన రోడ్లను వెంటనే పూర్తి చేయాలని, కాంట్రాక్టర్లకి పెండింగ్లో ఉన్న బకాయిలు వెంటనే చెల్లించాలని వినతి పత్రంలో వెంకన్న అధికారులని కోరారు. ఇది వార్త అండి. పంచాయతీరాజ్ శాఖ పవన్ కళ్యాణ్ గారి చేతిలోనే ఉంది ప్రస్తుతానికి. అలాగే మొన్న ఈ వీరమల్లు సక్సెస్ మీట్లో మాట్లాడుతూ, ప్రీ రిలీజ్లో మాట్లాడుతూ, నా సినిమాని మీరు చూడండి అని చెప్పడం కూడా నాకు మొహమాటంగా ఉంటుంది, నేను చెప్పలేను. ఒక గిరిజన గ్రామానికి రోడ్లు లేదు అంటే రోడ్డు వేయి అని చెప్పి నేను డిమాండ్ చేస్తాను, నేను వేయిస్తాను, ఆర్డర్ వేసి మరి వేయిస్తాను అని చెప్పి ఆయన మాట్లాడారు. అందుకే నేను ఈ మాట గుర్తు చేస్తున్నాను. గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఏజెన్సీ ఏరియాలకి రోడ్లు ఎప్పుడు వేయిస్తున్నారు సార్? అలాగే కొన్ని మండలాల్లో రోడ్లు మెయింటెనెన్స్ లేక అధ్వాన పరిస్థితుల్లో ఉన్నాయి మీ ప్రభుత్వంలో కూడా, కూటమి ప్రభుత్వంలో కూడా. మరి వాటికి రిపేర్లు ఎప్పుడు చేయిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, అలాగే మంత్రివర్గం ఎప్పుడు ఇవన్నీ క్లియర్ చేస్తున్నారు? వీళ్ళకి బకాయిలు ఇంకా చెల్లించలేదు. మీరు సంక్షేమ పథకాలకు చెల్లిస్తున్నారు, జీతాలు ఇస్తున్నారు, ఇవన్నీ బాగానే ఉన్నాయి చెప్పుకోవడానికి. అలాగే అభివృద్ధికి, అమరావతి నిర్మాణానికి కానీ మిగతా వాటికి కానీ శంకుస్థాపన కార్యక్రమాలు, అలాగే కాంట్రాక్టర్లకి ఇవన్నీ కూడా చేస్తున్నారు, టెండర్లు పిలిచి కార్యక్రమాలు చేస్తున్నారు, అంతా బాగానే ఉంది. మరి ఈ రోడ్ల సంగతి ఏంటి సార్? ఎప్పటికి మోక్షం వస్తుంది ఈ రోడ్లకి? ముఖ్యంగా ఏజెన్సీ ఏరియాల్లో. ఎందుకనో నాకు తెలీదు, ప్రభుత్వాలకి ఏజెన్సీ ఏరియాలంటే పట్టవా? గిరిజనులకి ఇన్ని చేస్తున్నాం అన్ని చేస్తున్నాం అంటారు. అది ఈ ఒక్క మన రాష్ట్రమే కాదండి, మన రాష్ట్రం మాత్రమే కాదు. నేను ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా నేను తప్పట్టదలుచుకోవాలి. ఏజెన్సీ ఏరియాలు అన్నటువంటి దాంట్లో నేను ఆయన కూడా నేను కాస్త తప్పుపట్టను, నేను అందరినీ తప్పుపడతా. దేశంలో గిరిజనులు, గిరిజన ప్రాంతాలు అంటే చిన్న చూపు ఎందుకు నాకు అర్థం కాదు. వాళ్ళకి ఎందుకని మెరుగైనటువంటి రహదారి, వైద్య సేవలు ఇవన్నీ మనం కల్పించలేకపోతున్నాం ఇప్పటికీ కూడా. 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎందుకని మన గిరిజనులు ఇంకా ఆ డోలీలు మోసుకుంటూ వాళ్ళు రావాల్సి వస్తుంది? వాళ్ళు అడవిని వదలరు, అడవి బిడ్డలు వాళ్ళు వదలరు. వాళ్ళకి మనమే పట్టించుకోవాలి. వాళ్ళ ఓట్లు మాత్రం కావాలిగా మనకి, వాళ్ళతోటి ఓట్లు వేయించుకుంటాం కదా ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు. మరి ఎన్నికలైపోయి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వం అయినా ఎందుకని వాళ్ళకి ఈ సంక్షేమ పథకాలు ఇవి మాత్రమే కాదండి, మెయిన్ వాళ్ళకి కావాల్సింది వైద్య సదుపాయాలు కదా. మనమే కదా చూసుకోవాల్సింది, ప్రభుత్వమే కదా చూడాల్సింది. ఎందుకని సరైనటువంటి దృష్టి పెట్టలేకపోతున్నారు ఇప్పటి వరకు కూడా? వాళ్ళకి ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఈ మైనింగ్ గతంలో చూసాం, రోడ్లు ఎలా వేశారో తెలుసా? వైవి సుబ్బారెడ్డికి సంబంధించినటువంటి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి, అలాగే ఇతరత్ర ఉన్నటువంటి వాళ్ళు ఏం చేశారో తెలుసా? భమిడికలొద్ది, విశాఖపట్నం నుంచి ఏజెన్సీ ఏరియాలో భమిడికలొద్ది అనేటువంటి ఆ దట్టమైన అటవీ ప్రాంతంలో లేటరైట్ ముసుగులో బాక్సైట్ తవ్వకాలు, లేటరైట్ ముసుగులో బాక్సైట్ తవ్వకాలు చేశారు. దానికి ఎన్నో వన్యప్రాణులు కూడా బలైపోయాయి అక్కడ. ఎగ్జాటిక్ అంటే వాటిని సంరక్షించాలి, వాటి జాతి అంతరించిపోతోంది కనుక వాటిని సంరక్షించాలి అనేటువంటి జాబితాలో ఉన్నటువంటి ఆ అడవి ఎలుగులు కావచ్చు. ఏమన్నా అంటే దానికి లారీల కింద పడి చనిపోయిన దృశ్యాలు అవన్నీ ఉన్నాయి. వాళ్ళు రోడ్లు వేసుకున్నారు శుభ్రంగా ఆ తవ్వకాలకి వాటిలన్నిటికీ కూడా. వాటికి వేసుకోవడానికి వచ్చిన రోడ్లు ఎందుకని గిరిజనులు, మనకు ఓట్లు వేసినటువంటి అడవి బిడ్డలు గిరిజనులు, వాళ్ళకి రోడ్లు ఆరోగ్యాని కోసమా లేదంటే వాళ్ళు మనలోకి వచ్చి కలవడానికి వాళ్ళకి రవాణా సౌకర్యం ఇవన్నీ ఎందుకని సరిగ్గా లేవు? వైద్య సదుపాయాలు ఎందుకు లేవు? ఒక గర్భిణి పిల్లల్ని కనాలి అంటే డోలీలో మోసుకొచ్చేటువంటి ప్రయత్నం ఎందుకు? అది ఏ కాలం అయితే ఏంటి, వర్షాకాలం అయితే ఏంటి, ఎండాకాలం అయితే ఏంటి, శీతాకాలం అయితే ఏంటి, ఎందుకు రావాలి అలాగా డోలీలో మోసుకుని రావాల్సిన అవసరం అగత్యం వాళ్ళకి ఎందుకు పట్టింది? కొన్ని వందల వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు వాళ్ళ పేరు మీద ఖర్చు చేస్తున్నాం అంటున్నారు కదా, ఐటీడీఏలని ఇంకోటని. ఎందుకని వాళ్ళకి కనీసం రోడ్డు సౌకర్యం కూడా లేకుండా పోతుంది? ఎంతమందిని ప్రశ్నించాలి దీని మీద? ఎన్నాళ్ళని ఎదురు చూడాలి వాళ్ళు? పెద్ద పెద్ద భవనాలు కట్టడము, ఆకాశ హర్మ్యాలు తీసుకురావడము, ఐటీని లేదంటే ఇతరత్ర ఉన్నటువంటి వాటిని, వీటిని మాత్రమే కాదు, పోర్ట్లు కట్టాము, లేదంటే వాలంటీర్లకు జాబులు ఇచ్చాము, సచివాలయంలో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చాము, ఇవన్నీ పక్కన పెట్టండి. ఇవన్నీ చేయాల్సిన ప్రాథమిక బాధ్యతలు ఇవన్నీ. దానికంటే ముందు వీళ్ళకి రోడ్డు సదుపాయాలు, వైద్య సదుపాయాలు మనం కల్పించాలి కదా, మనం వెళ్ళాలి కదా వాళ్ళలోకి. ఎందుకని వెళ్ళలేకపోతున్నాం?
మనం ఏదైనా విశాఖ ఈ ఏజెన్సీ ఏరియాల్లో ఏదైనా పెద్ద ప్రభుత్వ సభ కార్యక్రమం ఏదో పెడుతున్నాం అంటే వాళ్ళ కొమ్ము బూర, డప్పులు, సాంప్రదాయ దుస్తులతో వాళ్ళు వచ్చి అక్కడ నృత్యాలు చేయాలి, ఆ సాంప్రదాయాన్ని వాళ్ళు ప్రకటించాలి. కానీ వాళ్ళకి ఆరోగ్యం దెబ్బతింటే వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి హాస్పిటల్కి వెళ్ళడానికి కనీసం సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి. ఇక మారదా ఇది? కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో భారీ మ్యాండేట్తో 164 సీట్లు ఇచ్చి కూర్చోబెట్టారు గద్దె మీద. ఎందుకంటే గత 5 ఏళ్ల కాలంలో ఇలా చేయలేదు, ఇవన్నీ కూడా ఉన్నాయి, ఇవి మీరు చేస్తారని మీకు ఇచ్చాము. పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మిగతా మంత్రివర్గం అందరికీ కూడా మీకు అధికారం ఇచ్చింది దీనికి, ఇది చెయ్యండి మీరు. చెప్పండి, ప్రధానికి చెప్పండి, మాకు నిధులు కావాలి ఎక్స్ట్రా, మా గిరిజన బిడ్డలు ఇలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళని మేము ఆదుకోవాలి, మా స్టేట్ బడ్జెట్లో మేము ఇంత పెట్టుకుంటాం, నేషనల్ బడ్జెట్ నుంచి ఇంత పెట్టండి. దానికి ఉన్నటువంటి కార్పొరేషన్లు, ఐటీడీఏలు, గిరిజన శాఖ, దీనికి బడ్జెట్ కేటాయింపులు చెయ్యండి అని డిమాండ్ చేయండి అని మీకు అధికారాన్ని ఇచ్చారు. అంతేకాని ఇలా వదిలేస్తారని కాదు. గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి కాంట్రాక్టర్లకి డబ్బులు చెల్లించలేదు, వాళ్ళు పనులు చేశారు, సగం పనులు చేశారు. అది ఏ ప్రాతిపదికన చేశారు, ఎలా చేశారు అనేది ఆల్రెడీ చెప్పడం జరిగింది. దానికి డబ్బులు రిలీజ్ చేయాలి, చేయించండి. కనీసం 108, 104 వాహనాలు లోపలికి వెళ్ళలేకపోతున్నాయంటే అంత దౌర్భాగ్య స్థితిలో ఈరోజు మనం 75 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో మనం బ్రతుకుతున్నామా అన్నటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది. సో కూటమి సర్కార్కి ఇది ఒక హెచ్చరిక. ఖచ్చితంగానే రోడ్లు అద్దంలా మెరిసిపోవాలి వాళ్ళు అన్నట్టుగా. దానికి ఎలా చేస్తారనేది నేషనల్ నుంచి నితిన్ గడ్కరీ గారితో మాట్లాడతారా, అది జాతీయ రహదారి వాళ్ళు చూసుకుంటారులే పవన్, మనకెందుకు, వాళ్ళు మొత్తం వాళ్ళ చేతిలో ఉంటుందని అంటారా? Okay fine. State roads అన్ని మీ చేతిలోనే ఉన్నాయి. స్టేట్ రోడ్ల గురించి కూడా ఇప్పుడు అడగట్లా నేను ఎక్కువ. నేను అడిగేది ఈ గిరిజనులకి, మొత్తం ఏజెన్సీ ఏరియాకి, మొత్తం విశాఖపట్నం, శ్రీకాకుళం ఆ ఏజెన్సీ ఏదైతే ఉందో పాడేరు, అది మొత్తం ఇటు రాజమహేంద్రవరంలో ఉన్నటువంటిది మొత్తం ఆ ఘాట్ రోడ్లు కానీ మొత్తం అన్నీ కూడా గిరిజనులకి మొత్తం వైద్య సదుపాయాలు కలిగేలాగా చర్యలు తీసుకోవాలి. అలాగే ఎక్కడెక్కడ వంతెనలు కావాలి, ఎక్కడ కట్టాల్సి వస్తుంది వాటి మీద అక్కడ కట్టండి. ఖచ్చితంగా చేసి తీరాల్సినటువంటి ప్రాథమిక పని అది, ప్రాథమిక బాధ్యత, ప్రయారిటైజ్ చేసుకోండి దాన్ని. పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా మొన్న గిరిజనులకి రోడ్లు వేయించమంటే నేను ఆ తండాకో లేదంటే ఆ విలేజ్కు నేను రోడ్లు వేయించను, నేను ఆర్డర్ చేస్తాన్నారు కదా, చేయించండి సార్. డెఫినెట్లా వాళ్ళ తరఫున నేను డిమాండ్ చేస్తున్నా, Bird Media డిమాండ్ చేస్తాను, చేయించండి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.